Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Gaavi's Delight. ఇవాళ మనము పొటాటో ఫ్రై చేసుకోబోతున్నాము. పొటాటో ఫ్రై అంటే నార్మలే కదా అని అనుకోకండి, ఇక్కడ నుంచి డిఫరెంట్ స్టైల్స్ అనేవి మన ఛానల్లో రాబోతున్నాయి. సో ముందుగా పొటాటోస్ని పీల్ ఆఫ్ చేసేసుకుని వాటిని పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. పీసెస్ కొంచెం మందంగా వస్తేనే ఈ ఫ్రైకి బాగుంటుందండి, మరీ సన్నగా చిన్నగా ఉండకూడదు. సో ఈ సైజులో ఉంటే సరిపోతుందన్నమాట. సో పీసెస్ అన్నీ కూడా అట్లా కట్ చేసేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ వరకు మనం దీన్ని పక్కన పెట్టేస్తే కనుక దీనికి ఉన్న స్టార్చ్ అనేది పైకి వచ్చేస్తుంది. మనకి పీసెస్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట, క్రిస్పీగా. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 8 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మరీ మనం డీప్ ఫ్రై చేయట్లేదు, కానీ ఆయిల్ కొంచెం పడుతుంది. ఇప్పుడు సాల్ట్ వాటర్లోంచి తీసుకున్న పొటాటోస్ని ఇందులో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనకి పొటాటోస్ అనేవి కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నాయి కదండి. సో ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంటే మనకి సరిపోతుంది. ఈలోగా మనము ఒక చిన్న మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక 10 వెల్లుల్లి, 3 పచ్చిమిర్చి, ఇంకా ఒక 1 స్పూన్ వరకు మిరియాలు కూడా వేసేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసేసుకోవాలి. సో చూడండి, మనకి మిక్స్చర్ అనేది మనకి ఇట్లా వస్తే కచ్చాపచ్చగా సరిపోతుంది. సో ఇప్పుడు పొటాటోస్ కూడా మనకి కలర్ చేంజ్ అయిపోయాయి కాబట్టి తీసేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆవాలు 1 స్పూన్, ఇంకా జీలకర్ర 1 స్పూన్, ఎండుమిర్చి 2 ఇట్లా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా కరివేపాకు ఒక 2 రెమ్మల వరకు వేసేసుకుని ఒక్కసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి 1 స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకొని ఇందాక మనం బ్లెండ్ చేసి పెట్టుకున్నటువంటి మిక్స్చర్ని కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పొటాటో పీసెస్ని వేసేసుకుని మంచిగా కలిపేసుకుని 1 స్పూన్ సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకా హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. సో ఫైనల్గా ఒక్కసారి ఫ్రై చేసేసుకుంటే మంచి పొటాటో ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఈ ఫ్రై అనేది చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇంకా మిగిలిన పొటాటో ఫ్రైస్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. సో దీనికైతే నేను స్టైల్ 1 అని పెడుతున్నాను పేరు, ఎందుకంటే ఇంకా డిఫరెంట్ స్టైల్స్ మీ ముందుకు తీసుకొస్తాను. సో మరి మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.